గంజాయి విక్రయిస్తున్న తాడేపల్లి డోలాస్ నగర్, ప్రకాష్ నగర్ ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజ్ తెలిపారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో నిందితులను హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా సీఐ కళ్యాణ్ రాజు మాట్లాడారు.
ఈరోజు సాయంత్రం తాడేపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద మేము పోలీసు బృందం వెళ్ళడం జరిగింది. అక్కడ సుమారు 5 మంది కుర్రాళ్ళు పోలీసులు చూసి పారిపోతుండగా మా సిబ్బంది సహాయంతో వాళ్ళని ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. ముగ్గురు పారిపోయినారు. మా అదుపులో తీసుకోబడిన వ్యక్తులు షేక్ సుబానీ, షేక్ కాసిం. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకుని విచారించగా వీళ్ళు ఒరిస్సా బోర్డర్లోని సీలేరు ప్రాంతం నుంచి సుమారు ఈ మధ్యకాలంలో రిపీటెడ్గా గంజాయిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా కొంతమందికి విక్రయిస్తూ అలాగే వీళ్ళు కన్జ్యూమ్ చేస్తూ ఉన్న పరిస్థితి. దీనిలో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి సుమారు 2 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు గంజాయి ట్రాన్స్పోర్ట్కి ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి హోండై కారును కూడా వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లానే వాళ్ళు మా అక్కడ పారిపోయిన వ్యక్తుల పేర్లు అప్పు, రెహమాన్, సాయి అనే ముగ్గురు వ్యక్తులు పారిపోయినారు. ఈ ఐదుగురి మీద కూడా కేసు NDPS act కింద కేసు నమోదు చేశాము. ఇందులో ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టుకి పంపించడం జరుగుతుంది. మరో ముగ్గురిని కూడా తొందరలో అదుపులో తీసుకుని అరెస్ట్ చేస్తాము. అలాగే ఈ సందర్భంగా గత నెల రోజుల కాలంలో ఈ గంజాయి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు 4 వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం, సుమారు 4 కేజీల వరకు గంజాయిని స్వాధీనం చేసుకుని కోర్టుకి హాజరుపరచడం జరిగింది. అలాగే వీటికి గంజాయికి బాధితులైనటువంటి వ్యక్తుల మీద పట్ల కూడా వాళ్ళ మీద ప్రత్యేకంగా శ్రద్ధ కనపరచడం జరుగుతుంది. ఎవరైతే వీటికి అడిక్ట్స్ అయ్యి జీవితాలని ఇది చేసుకుంటున్నారో వాళ్ళని గంజాయి బాధితులుగా గుర్తించి కొంతమందిని సుమారు ఒక 70 మంది వరకు కౌన్సిలింగ్ చేశాము. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించడం జరిగింది, కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు ముందు ముందు కూడా ఇలాగే గంజాయి సెల్లర్స్ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అట్లనే ఎవరైనా పబ్లిక్ కూడా మన తాడేపల్లి ప్రాంతంలో ఈ గంజాయి అమ్మేవాళ్ళు కానీ రవాణాకు సంబంధించిన వ్యక్తుల యొక్క సమాచారం కానీ మాకు అందిస్తే ఈ గంజాయి నిర్మూలించేదానికి పబ్లిక్ సహకారంతో నిర్మూలించేదానికి ఎంతో ఉపయోగపడినట్టు ఉంటుంది. మాకు ఎవరైతే అలా సమాచారం ఇస్తారో వాళ్ళ పేర్లు కూడా గోప్యంగా ఉంచుతాము. ఈ గంజాయి నిర్మూలించే దానిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you. యాక్చువల్గా రౌడీ షీటర్ ఏం కాదండి ఆయన, మామూలుగా అలాంటి రౌడీ షీట్ హిస్టరీ మెయింటెనెన్స్ ఏం లేదు మా దగ్గర. ఆ రోజు అలాంటి బాడీ అఫెన్స్లో ఇన్వాల్వ్మెంట్ అయిన సందర్భం కూడా లేదు గతంలో ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం అది జరిగింది. ఆ 2 కేసులు నమోదైనాయి అతని మీద. అందులో భాగంగా అతన్ని కోర్టులో సరెండర్ అవ్వడం జరిగింది. కోర్టు రిమాండ్ ఇచ్చింది. వాళ్ళ మీద వచ్చిన తర్వాత ఖచ్చితంగా అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అతని మీద నిరంతర నిఘా ఉంటుంది.